గంజాయి మత్తు వదిలేలేదా వదిలేలేదా వదిలే వదిలేదేలా? జగన్ పాలనలో గంజాయి వనంగా ఏపీ. అచ్చా, సాధారణంగా IT పరిశ్రమలు, విద్య, వ్యవసాయం వంటి రంగాల్లో అభివృద్ధి సాధి సాధించేందుకు రాష్ట్రాలు పోటీ పడతాయి. జగన్ పదేళ్ల పాలనలో ఈ రంగంలో ఏపీ అట్టడుగు అట్టడుగున ఎక్కడో ఉంది. కానీ గంజాయి రవాణాలో మాత్రం మొదటి స్థానం మొదటి స్థానం సాధించింది. గ్రేటే. గంజాయి సాగు సఫరాకు సరఫరాకు కేంద్రంగా విశాఖ మన్యం మారిందని సాక్షాత్తు ఎన్సీబీ నివేదికలో పేర్కొంది. వాడవాడలా చిల్లర కొట్లు, కాలేజీల్లో కూడా గంజాయి దొరుకుతుంది. రాష్ట్రంలో మారక ద్రవ్య ద్రవ్యాలకు అలవాటు పడ్డ బాధితుల సంఖ్య గతేడాది చివరి నాటికి సుమారు ఇరవై మూడు లక్షలు. గత జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా నిర్లక్ష్యం కారణంగా మైనర్లు, విద్యార్థులు, యువత మత్తుకు బానిసలుగా మారారు. ఈ మహమ్మారిని నిర్మూలించడం చంద్రబాబు సర్కార్ ముందున్న అతిపెద్ద సవాల్ అంటే ఒక వార్త అయితే చూస్తున్నాం. విశాఖ మన్యం కేంద్రంగా సాగు, మైనర్లు, విద్యార్థులు, యువతులపై ఆ యువతపై వల, వాడవాడల అమ్ముతున్న ముఠాలు. గతేడాది చివరికి ఆ బాధితులు ఇరవై మూడు లక్షలు. రాష్ట్రం నుంచి దేశమంతా అక్రమ రవాణా, ఎక్కడ పట్టుబడిన ఏపీ పేరే. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో రవాణాలో ఏపీ టాప్. కట్టడికి చంద్రబాబు సర్కార్ చర్యలు తీసుకుంటుందంట. ఈ స్కూల్ పిల్లల పైన especially eighth, ninth, tenth, intermediate first year, second year ఈ పిల్లల పైన విస్తృతంగా పడే అవకాశం ఉంటుంది. ఆ టైంలో వాడికి అదే లోకం అన్న ఆ కోణంలో వెళ్తూ ఉంటారు. మరి దీనిపై కట్టడి చేయాల్సిన కట్టడి గట్టిగా చేయాల్సిన అవసరం అయితే చంద్రబాబు ప్రభుత్వం పైన ఉంటుంది. ఇటు తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ పిల్లల్ని మాత్రం ఒక కన్నేసి పెట్టాలి. ఇంకా గారాబంగా పెంచినాం మావాడికి ఏం కాదులే అన్న కోణంలో ఉంటే కనీసం చేతికి రాని పరిస్థితి ఉంటుంది. తర్వాత దుఃఖ సాగరంలో మునిగిపోవాల్సిన అవసరం కూడా ఇటు తల్లిదండ్రులకు ఉంటుంది. ఎప్పటికప్పుడు పిల్లలకి హెచ్చరిస్తూ ఉండాలి. సర్టెన్ ఏజ్ వరకు పిల్లల్ని ఒక స్టేజ్లో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. కానీ విచ్చలవిడితనంగా ఈ గంజాయి మత్తులో స్కూల్ ఏజ్లో గంజాయికి అలవాటు పడితే వాడు ఇంకా చెయ్యికి చెయ్యి కాదు, వాడు రాష్ట్రానికే వేస్ట్గా మిగిలిపోతాడు. ఇటువంటి అనార్థాలకు గురవుతూ ఉంటారు.